ఉదయగిరిలో డాక్టర్ ప్రశాంత్ తప్పులేదు, క్షమాపణ కోరిన తల్లిదండ్రులు. బ్యాడ్ టచ్ అంటూ నిన్న పెద్ద ఎత్తున డాక్టర్ ప్రశాంత్ పై దాడికి యత్నం. సీసీ కెమెరాలు లే డాక్టర్ ప్రశాంత్ను కాపాడాయి. లేకుంటే వైద్యం అందించే డాక్టర్ దోషిగా మిగిలిపోయి ఉండేవాడు. జూన్ 11న నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి ప్రభుత్వ వైద్యశాలలో మెడికల్ ఆఫీసర్ ప్రశాంత్ కుమార్ మైనర్ బాలిక పట్ల అనుచిత ప్రవర్తన చేశారంటూ డాక్టర్పై దౌర్జన్యానికి పాల్పడిన విషయం అందరికీ తెలిసిందే. అయితే బాలిక తల్లిదండ్రులు వైద్యశాల సిబ్బందితో కలిసి గురువారం సాయంత్రం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. కేవలం అపార్థం జరిగిపోవటం వలనే ఆ గందరగోళానికి ఆస్కారం కలిగిందని, డాక్టర్ ఎలాంటి తప్పు లేదని క్షమాపణ కోరారు. చిన్నపిల్ల కావటం వల్ల పరీక్షించేటప్పుడు డాక్టర్ చేతులు తగలటం వల్ల అది బ్యాడ్ టచ్ అని భావించి తల్లిదండ్రులకు చెప్పిందని, ఆవేశంలో డాక్టర్పై విరుచుకుపడ్డామని, వాస్తవాలు తెలుసుకుంటే అలాంటిదేమీ జరగలేదని వారు తెలిపారు. సీసీ కెమెరా ఫుటేజ్ లేకపోతే పరిస్థితి ఏమిటా అంటూ వైద్యులు ఆవేదన వ్యక్తం చేశారు. వైద్యులు ఎప్పుడు రోగి క్షేమం కోసమే ఆలోచిస్తారు కానీ మరో రకమైన ఆలోచన ఉండదని గుర్తుంచుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో డాక్టర్ శివరాం, ముస్లిం మైనార్టీ నాయకులు షేక్ రియాజ్, బాలిక తండ్రి, వైద్యశాల సిబ్బంది ఉన్నారు.
నిన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక చిన్న ఇష్యూ జరిగింది. మా తమ్ముడు కూతుర్ని చెవిలో ఆరోగ్యం బాగాలేదు, చెవిలో నొప్పి ఉన్నందువలన హాస్పిటల్కి వచ్చారు. హాస్పిటల్కి వచ్చి ఓపీ తీసుకొని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే డాక్టర్ గారు చెవి చూసి ఆ ఈఎన్టీ క్రమ ప్రకారంలోనే మామూలుగా చెవి, ముక్కు, గొంతు మొత్తం చూసి బ్లడ్ టెస్టులు రాశారు. బ్లడ్ టెస్టులు చేయించుకోవడానికి అమ్మాయి నిరాకరించి ఏడుస్తూ ఉంటే ఎలాగైనా బ్లడ్ టెస్ట్ చేసుకుంటేనే కదా మనం చెప్పాము. అలాంటి క్రమంలో ఈ చిన్న పిల్లకాయలకి 12 సంవత్సరాల గత అమ్మాయిలకి ఈ మధ్య స్కూళ్ళలో ఏంటంటే గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనే విధంగా అలాంటి కొన్ని ఇది చెప్తా ఉన్నారు. అలాంటి క్రమంలోనే డాక్టర్ గారు చూసిన దానికి ఆ చెవి పెదవికి తగలడము, ఆ చెవి బుగ్గకి తగలడము, దాన్ని ఆ క్రమంలో బ్యాడ్ టచ్ అనే రూపంలో ఆ అమ్మాయి వాళ్ళ తల్లికి చెప్పడం జరిగింది. వాళ్ళ తల్లి ఏమీ ఆలోచించకుండా అసలు ఏం జరిగింది ఏందనేది కాకుండా అక్కడున్న వాళ్ళ బంధువులకి చెప్పడం జరిగింది. అంతలోనే వాళ్ళ భర్తకి చెప్తే, నా తమ్ముడికి చెప్తే సీతారాంపురం నుంచి వచ్చే వరకు ఇక్కడికి రాగానే మా తల్లిదండ్రులు, మా ఫ్యామిలీ కాకుండా అదర్స్ చాలామంది వచ్చేసి ఈ ఇష్యూని కావాలని ఆ డాక్టర్ మీద గారి మీద ఆలోచించకుండా నెట్టేసి ఏదో బ్యాడ్ టచ్ చేశాడు, అక్కడ ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేశాడు అనే ఉద్దేశంతో కావాలని చెప్పడం జరిగింది. అంతలోనే తల్లిదండ్రులు ఉద్వేగంతో కొన్ని మాటలు తిట్టడము, సార్ మీద చెయ్యి వేసుకోవడం జరిగింది. దాని తర్వాత పోలీసులు రావడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారించిన తర్వాత హాస్పిటల్ ఉన్న ఫోటో, సీసీ ఫొటోస్ చూసిన తర్వాత ఎస్ఐ గారు మా పేరెంట్స్కి చూపించిన తర్వాత, ఓహో, దీంట్లో ఎలాంటిది డాక్టర్ గారిది తప్పు లేదు, ఆయన చూసిన క్రమం అనేది వైద్యంలో ఉన్నది, ఆయన చూసింది, అలాంటి ఉద్దేశపూర్వకంగా ఏది జరగలేదని, అలాంటి తప్పు జరగలేదని మేము డాక్టర్ గారికి మేము క్షమాపణ కోరుకుంటున్నాము. ఈ విధంగా జరిగినందుకు ఏమి అనుకోవద్దు సార్. మేము డాక్టర్ గారికి మాత్రము మా ఫ్యామిలీ తరఫు నుంచి మేము ఆయన క్షమాపణ కోరుకుంటున్నాము. ఇలాంటి పనులు ఇంకోసారి బయట వాళ్ళు వచ్చి అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకొని ఇలాంటి ఇష్యూస్ని క్రియేట్ చేస్తే ఇక్కడ డాక్టర్ల కొరత అట్నే ఉంటుంది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పటికే డాక్టర్ల కొరత ఉంది. ఇప్పుడు కూడా రేపు వచ్చే పేషెంట్లను కూడా టచ్ మీ not అనే ఉద్దేశంతో డాక్టర్లు చూడాల్సిన అవసరం వస్తుంది. అందుకని దయచేసి మీరు ఇలాంటి ఉద్దేశపూర్వకాలకి ఉద్యోగాలకి ఇది కాకూడదని మేము డాక్టర్ గారిని మన్నించమని కోరుకుంటూ విరమిస్తున్నాం.
నేను సిఎస్సి ఉదయగిరి నందు మెడికల్ ఆఫీసర్గా ఉన్నాను. నిన్న నా మీద ఒక అభియోగం వచ్చినది, ఇట్లా వైరల్ బాలిక మీద అసభ్య ప్రవర్తన చేసినారని. అదొక మిస్అండర్స్టాండింగ్ జరిగింది మాకు పేరెంట్స్ మధ్యలో. అది పేరెంట్స్ వాళ్ళకి ఎలా జరిగిందంటే, ఇట్లా ప్రైవేట్ ప్రాబ్లం టచ్ చేసినాడు, మిస్బిహేవ్ చేసినాడు అని వాళ్ళకి తెలియజేయడం జరిగింది వాళ్ళ బంధువులు వాళ్ళంతా. మేము సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చెక్ చేసినాక దాంట్లో అదంతా ఏం లేదు, అలా మిస్బిహేవ్ చేయలేదని మాకు తెలిసింది. తర్వాత వాళ్ళకి మేము కన్వే చేయడం జరిగింది మెసేజ్, పోలీస్ వాళ్ళకి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ కన్వే చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు మాట్లాడతారు.
ప్రజెంట్ ఏమంటే మా పాపకి చెవిలో బాగలేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి నేను పంపించాను. మా వైఫ్, మా పాప, ఇంకో పాప పోయారు. పోతే డాక్టర్ దగ్గర చూపించారు. చూపించి ఎక్కడ నొప్పి అని చెప్పారంట. చూపించిన తర్వాత లైట్ వేసి మొత్తం చూసి టెస్టులు రాశారంట. అక్కడ పోయేసి టెస్టుల దగ్గర పోయేసరికి మా పాప ఉండి మా భార్యకి చెప్పింది, ఇట్లా సంగతి.